నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల ఇరవై ఏడు పైసలకు చేరుకుంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్లు, ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్లు, ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్లైతే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్లు, యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్లు, లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల పదకొండు పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి పదహారు పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల ఇరవై ఏడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.